Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఏ రోజు ఎలా స్నానం చేస్తే గ్రహాల అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా స్నానం చేయటం ద్వారా ఆ వారాధిపతి అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. వారంలో వచ్చే మొట్టమొదటి రోజు ఆదివారం. ఆదివారం రోజు ఎవరైనా సరే స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్య బలం పెరుగుతుంది. ఆదివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్యుడి అనుగ్రహం కలిగి ఆదివారం మొత్తం సక్సెస్ మిమ్మల్ని వరిస్తుంది. అలాగే సోమవారం రోజు స్నానం చేసే సమయంలో కొద్దిగా పాలు కానీ పెరుగు కానీ నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానాన్ని ఆచరించాలి. ఇలా చేస్తే చంద్రబలం పెరుగుతుంది. సోమవారం మొత్తం కూడా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా మంగళవారం రోజు స్నానం చేసే నీళ్ళల్లో బిల్వ దళాలు కొన్ని వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. లేదా మారేడు దళాలు పొడి చేసి ఆ మారేడు దళాల పొడి, బిల్వ దళాల పొడి ఒక చిటికెడు నీళ్ళలో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయండి. ఇలా చేస్తే మంగళవారం అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే బుధవారం రోజు స్నానం చేసేటప్పుడు కొద్దిగా గంగాజలం నీళ్ళలో కలిపి ఆ నీళ్ళతో స్నానం చేయాలి. లేదా కొద్దిగా దొడ్డుప్పు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. ఇలా చేస్తే బుధవారం వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే గురువారం రోజు స్నానం చేసేటప్పుడు మనకి నల్ల యాలకులు అని ఉంటాయి. ఆ నల్ల యాలకులు ముందుగా నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు ఉడికించుకోవాలి. నల్ల యాలకులు వేసి ఉడికించినటువంటి నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అలా చేస్తే గురువారం అన్ని పనులు సంపూర్ణంగా విజయవంతం చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం ఎలా స్నానం చేయాలంటే యాలకులలో ఆకుపచ్చ యాలకులు ఉంటాయి. ఆకుపచ్చ యాలకులు కొన్ని నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు ఉడికించి ఆ తర్వాత ఆకుపచ్చ యాలకులు వేసి ఉడికించినటువంటి నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే శుక్రవారం ధనలాభం కలుగుతుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా శనివారం రోజు స్నానం చేసేటప్పుడు నల్ల నువ్వులు కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానాన్ని ఆచరించండి. దానివల్ల గ్రహచార గోచార శని దోషాలన్నీ తొలగింపజేసుకొని అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ప్రత్యేకమైనటువంటి దాన్ని నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే ఆ వారాధిపతి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల వారంలో వచ్చే ఏడు రోజులు కూడా కార్యసిద్ధిని పొందవచ్చు, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా?
ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో విసిగి వేసారిపోయారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఎప్పటికప్పుడు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.